తెనాలిలోని పీపుల్స్ కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ తన ఖాతాదారుల సర్వసభ్య సమావేశాన్ని శుక్రవారం నిర్వహించింది. సంస్థ చైర్మన్ అలమండ ఎల్లారావు సంస్థ సాధించిన డిపాజిట్లు, టర్నోవర్ గురించి సభ్యులకు వివరించారు.
2013లో తనతో పాటు చుక్కపల్లి అరుణ్ కుమార్ అనే అతనితో కలిసి ఇద్దరం పీపుల్స్ కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ సంస్థను ప్రారంభించామని, అనతి కాలంలోనే సంస్థ 250 కోట్ల టర్నోవర్కు తీసుకువెళ్లినట్లు సంస్థ చైర్మన్ అలమండ ఎల్లారావు చెప్పారు. సొసైటీ కార్యాలయంలో జరిగిన ఖాతాదారుల సర్వసభ్య సమావేశంకు ఆయన అధ్యక్షత వహించి మాట్లాడుతూ సంస్థ డిపాజిట్లను 160 కోట్లు కలిగి ఉందని, 120 కోట్ల వరకు రుణాలు ఇచ్చామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆమోదంతో రాష్ట్రం అంతటా బ్రాంచీలను ప్రారంభిస్తున్నట్లు ఎల్లారావు తెలియజేశారు. అందులో భాగంగానే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో సంస్థ బ్రాంచీలను ప్రారంభిస్తుందని తెలియజేశారు. గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు గ్రూప్ లోన్లు ఇస్తున్నామని, తద్వారా మహిళా సాధికారతకు సంస్థ దోహదపడుతుందని ఆయన తెలియజేశారు. సంస్థ ట్రెజరర్ జ్యోత్స్న రాంకిలు మాట్లాడుతూ ఖాతాదారుల అభివృద్ధి లక్ష్యంగా సంస్థ పనిచేస్తుందని చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమంలో సంస్థ zonal manager G Parashuram, branch manager Gangavarapu Ananda Sharma, Tenali delicious అధినేత ఉప్పల వరదరాజులు, ఖాతాదారులు, సంస్థ development officers, branch manager CS Sivaprasad సిబ్బంది పాల్గొన్నారు.
ఈ రోజున tenali బ్రాంచి సభ్యుల సమావేశం ఏర్పాటు చేశారు. మెంబర్స్ వెతికి మేము విజయవాడ నుండి నేను, మా ట్రెజరర్ గారు అయినటువంటి జోసన్ గారు, మా జడ్డమ్మ మేమంతా కలిసి ఇక్కడికి వచ్చాం. ముఖ్యంగా మేము తెలియజేసేది ఏంటంటే, మేము 2013లో ఈ సంస్థను ప్రారంభించాం. మొదటి సంవత్సరంలో మాకు సుమారుగా 65 లక్షల రూపాయలు డిపాజిట్లుగా వచ్చినాయి. అప్పటి నుండి మా కస్టమర్లు, మా సభ్యుల, మా కస్టమర్లు ఉన్న అందరూ సభ్యులే, సభ్యుల యొక్క సహాయ సహకారాల వల్ల ఈ రోజున మేము సుమారుగా 160 కోట్ల రూపాయల డిపాజిట్లతోనూ 124 కోట్ల రూపాయల అడ్వాన్సెస్తోనూ ఉన్నాం. అంటే ఇదంతా కూడా సభ్యులు మా యందు ఉంచిన నమ్మకం వల్ల మాత్రమే ఇది జరిగింది.
మన చైర్మన్ గారి యొక్క టీం సహాయ సహకారాలతో ఏపీ స్టేట్ వైడ్ బ్రాంచ్ల ఎక్స్పాన్షన్ కూడా జరుగుతున్నది. కాబట్టి ఇదే ఒక మంచి అభివృద్ధిగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క కస్టమర్స్ కూడా ఎవరు ఇవ్వలేనటువంటి సేవింగ్ అకౌంట్లో కూడా 7.5% rate of interest, 7.5% rate of interest సేవింగ్స్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రతి ఒక్కరూ కూడా మా యొక్క బ్రాంచ్కి విచ్చేసి మా యొక్క బ్రాంచ్ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుతూ నాకు.
ఈ పీపుల్స్ కోఆపరేటివ్ బ్యాంక్ మరి ఈ సంస్థ తెనాలిలో స్థాపించి అనంతకాలంలోనే మరి గర్వించదగ్గ స్థాయిలో tenali పట్టణ ప్రజలందరి దగ్గర డిపాజిట్ తీసుకోవడం కానీ, అలానే ఆ డిపాజిట్స్ని మళ్ళీ తెనాలిలో ఉన్నటువంటి ప్రజలకే డ్వాక్రా ద్వారా కానివ్వండి, ఆ డబ్బు అవసరమైనటువంటి పార్టీలకి చక్కగా మళ్ళీ లోన్లు ఇస్తూ గుడ్ సర్వీస్. బ్యాంక్ అంటే వ్యాపారమే, అదేదో ఎట్లాగో ఇది కూడా వ్యాపారమే. డిపాజిట్ రావాలి, ఆ డిపాజిట్లు వడ్డీకి ఇవ్వాలి, మరి దాని ద్వారానే ప్రాఫిట్స్ వస్తాయి. వీళ్ళు ఏంటంటే మరి సార్ ఇందా చెప్పారు చైర్మన్ గారు, ఈ డబ్బును మేము వేరే వేరేగా మార్చకుండా కేవలం బ్యాంకు ద్వారా బ్యాంకుకి అవసరమైనటువంటి కస్టమర్లకి లోన్లు ఇస్తున్నామని చెప్పారు. చాలా మంచి ఆలోచన. కాబట్టి ఈ సంస్థ ఇంకా దినదినాభివృద్ధి చెంది మరి ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ 25 బ్రాంచీలు ఉన్నాయి. ఇంకా ముందు ముందు త్వరలో వాళ్ళు ఈ సంవత్సరం దాటేటప్పటికి 100 బ్రాంచీలకు వెళ్ళాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.